ఈరోజు దేవుని మాట కీర్తనలు తొంభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. తన ప్రజలను ఏమాత్రం ఎడ ఎడబాయువాడు కాడు అని దేవుడు చెప్తున్నాడు. ఆయన విడిచే విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన దూరంగా ఉంచే దేవుడు కాదు. ఎడ ఎడబాయువాడు అంటే ఏంటి? దూరంగా, నిన్ను దూరంగా పెట్టడు. ఎప్పుడూ తన దగ్గరికి రావాలని ఆశపడే దేవుడుగా ఉన్నాడు. తన హస్తాల్లో ఉండాలని ఆశపడే దేవుడుగా ఉన్నాడు. చాలాసార్లు మనమే దూరం అయిపోతాం, మనమే ఆయన్ను ఎడబాటుగా ఉంచుతాం, ఎడం చే ఎడంగా ఉంచుతాము. ఆయన తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు అని దేవుడు చెప్తున్నాడు. విడిచే దేవుడు కాదు. అయితే మనం ఎన్నోసార్లు ఆయన విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి. ఎందుకు వెళ్ళిపోతున్నాం అలాగా? స్వతంత్రం కోసం, మన యొక్క ప్రయోజనం కోసం, అల్ప సంతోషం. అదేంటి అల్ప సంతోషం? సరైన సంతోషం కావాలంటే దేవుని చేతిలో ఉండాలి, దేవుని యొక్క హస్తాల్లో ఉండాలి. ఆ సంతోషం ఎప్పుడూ ఉంటుంది. అలా కాకుండా మనం కోరుకునే సంతోషం ఎన్ని రోజులు ఉంటుంది? ఒక రోజు, రెండు రోజులు, అంత కాకపోతే రెండు సంవత్సరాలు, సంవత్సరం. మనము ఆయన ప్రేమించకుండా వేరొకరిని ప్రేమించే వారంగా ఉంటాం. ప్రియమైన వారులారా, మేము ఎవరిని ప్రేమిస్తున్నాం నువ్వు అనుకోవచ్చు. నీ కుటుంబ సభ్యులను ప్రేమిస్తున్నావు, దేవునికి వందనాలు. దేవుని కూడా ప్రేమించాలి, కుటుంబ సభ్యుల్ని ప్రేమించాలి. కుటుంబంలో మన కుటుంబంలో ఆయన ఒక భాగము. మన కుటుంబాన్ని ఏ రీతిగా ప్రేమిస్తున్నాం ఆ రీతిగా ఆయన కూడా ప్రేమించే వారంగా ఉండాలి. కుటుంబం దేవుడు, ఇదంతా దేవుడు మనకి ఇచ్చిన ఆశీర్వాదం. అలా కాకుండా మనం మన స్నేహితులను ప్రేమిస్తున్నామా, మన యొక్క బంధువులను ప్రేమిస్తున్నామా, తెలిసి తెలియని వారిని ప్రేమిస్తున్నామా? ఆ యొక్క ప్రేమ, ఆ యొక్క ఆ యొక్క స్నేహం కొద్ది రోజులే, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, అంతకాదు పది సంవత్సరాలు తర్వాతైనా సరే వారు విడిచిపె విడిచిపెడతారు. మనకు గుర్తున్న వారికి గుర్తుండం మనం, అదంతే. దేవుడైతే అలా కాదు. మనల్ని, మన కుటుంబాన్ని ఎప్పుడు ఆయన కనుపాపలో భద్రపరుస్తూ, ఆయన కనుపాపలో ఉంచుకుంటూ, మనల్ని చూ మనల్ని యెహోవా ఈరేగా ఉంటూ సంరక్షిస్తూ సంరక్షిస్తూ పోషిస్తూ నడిపిస్తున్న దేవుడు దేవుడు మనం ఏమాత్రం మనం విడిచిపెట్టకూడదు, దూరం పెట్టకూడదు. ఆయన మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు.
సమస్త జనులారా, ఏ జనులారా? సమస్తము, కుల మత భేద ఏమి లేవు, కులాలు మతాలు ఏమీ లేవు, అందరం ఒకటే. మనలో మన ప్రతి శరీరంలోనూ ప్రవహించేది రక్తమే. నల్లవారు తెల్లవారు అని లేదు, గొప్పవారు దరిద్రులు పేదవారు అని లేదు. ప్రతి ఒక్కరి రక్తం ఎలాగుంటుంది? ఎర్రగానే ఉంటుంది. అన్ని గ్రూపులు ఉంటాయి. ఏ గ్రూప్ ఉంది, బి గ్రూప్ ఉంది, అలాగే ఓ గ్రూప్ ఉంది, ఏబి గ్రూప్ ఉంది. ఇవన్నీ పేదవారికి ఉంటాయి, ధనికులకు ఉంటాయి. అలాగే కుల మతాల భేదాలు లేవు. అదే రీతిగా మన మన ఒంట్లో ప్రవహించేది రక్తం. అదే రీతిగా దేవుడు సమస్త జనులారా అంటున్నాడు. ఒకరిని పిలిచి ఒకరిని పిలవకుండా ఉండటం లేదు, అందరూ ఒక్కటే. దేవుని దృష్టిలో మనందరం ఒక్కటే. అయితే ఎప్పుడైతే మనం ఎందుకు ఈ రీతిగా ఈ రీతిగా మనం కల్పించుకున్నావా? కాదు. ఆనాడు బాబేలు తారుమారు ఒక పెద్ద ఆకాశానికి కడదాము అని కడుతున్నారు బాబేలు గోపురం. బాబేలు అనగా ఏంటి? తారుమారు అని అర్థం. ఆ గోపురాన్ని కడుతుంటే దేవుడు ఏం చేశాడు? ఇంకా వీరిని ఇలా పట్టించుకోకపోతే ఇలాగే కట్టుకుంటా వచ్చేస్తారని చెప్పి తారుమారు భాషను తారుమారు చేశాడు. ఒకరి భాష ఒకరికి అర్థం కావట్లేదు. ఆ భాష ప్రకారం ఒకటి ఒక ఒకటి ఈ భాష ఒకటి అని అలాగా పేర్లు పెట్టుకున్న పరిస్థితులు. ఏదేమైనప్పటికీ దేవుడు ఏమంటున్నాడు? ప్రతి ఒక్కరిని ప్రేమించే దేవుడుగా ఉన్నాడు. ప్రతి ఒక్కరిని నా యొద్దకు రండి, మేము నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు. విశ్రాంతి మన యొక్క పనుల చేత, మన యొక్క సమస్యల చేత అలసి సొలసిపోయి భారభరితమైన జీవితం గడుపుతున్న మనల్ని దేవుడు ఏమంటున్నాడు? నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటున్నాడు. పరిస్థితి ఏదేమైనా మన యొక్క సమస్యలు ఎన్నున్నా ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన సమస్యలు తీర్చగలిగే సమర్థుడు, వాటిని విడిపించే సమర్థుడు, మనల్ని గొప్ప చేయడానికి పూనుకున్న సమర్థుడు. ఆయన యొక్క ప్రేమను మనం పొందాలి. నీ స్నేహితులను వదిలేయమనడం లేదు, బంధువులను వదిలేయమనడం లేదు. వా నువ్వు ఎంతగా వారిని ఎక్కువగా ప్రేమిస్తున్నావో దానికన్నా రెట్టింపుగా మనం దేవుణ్ణి మన హృదయంలోకి ఆహ్వానించాలి, ఆయనతో స్నేహం చేయాలి. దేవుడు ఏమంటున్నాడు? విడువను ఎడబాయను అంటున్నాడు. విడిచిపెట్టే దేవుడు కాదు, ఎడబా ఎడబాపే దే ఎడబాసే దేవుడు కాదు. ఆయన గొప్ప కరుణామయుడు, జాలిగల దేవుడు, కృపా సంపన్నుడు. ఆయన ఆయనను ప్రేమించే వారికి ఆయన కృప ఎంతో సమృద్ధిగా ఇచ్చే దేవుడు. ఆయన కృప ఉంటే ఇక మన జీవితంలో ఇది జరిగింది అది జరగలేదు అంటానికి లేదు, సమస్తం జరుగుతాయి. మేలైనవి నువ్వు మేలైనవి అడిగితే జరుగుతాయి, అంతేగాని వేరొక రకమైనవి అడిగితే ఆయన చేయలేడు. ఎందుకంటే అందులో చెడు ఉందేమో మనకు తెలియదు, మన కళ్ళకంతా మంచిగా కనిపిస్తుంది కానీ దేవుడికి తెలుసు ఏది మంచి ఏది చెడు. అది అందుకే ఆయన ఇవ్వడం లేదు. అదే మేలైతే నీకు క్షేమం అయితే దేవుడు అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అందుకని మనం ఎప్పుడు దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయలో మనం పెరగాలి. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. తన ప్రజలుగా చేసుకున్న మనల్ని దేవుని మాట వింటున్న మనందరినీ ఆయన ఎడ ఎడబాయకుండా విడిచిపెట్టకుండా ఆయన సంరక్షిస్తూ పోషిస్తూ ఈ లోకయాత్రలో నడిపిస్తున్న దేవునికి వందనాలు తెలియజేద్దాం. ఈ రోజు నుంచి ఆయన స్నేహాన్ని, ఆయన ఒక దయలో మనం ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, సర్వశక్తిమంతుడా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈరోజు ప్రభా నాయన తన ప్రజలను ఎడబాయివాడు కాడు అన్నావు ప్రభ, తన స్వాస్థ్యం విడిచిపెట్టేవాడు కాదని ప్రభ నువ్వు మాట ఇచ్చావయ్యా. అవును తండ్రి నాయన, ఎడబాసే దేవుడు కాదయ్యా నువ్వు, అదే రీతిగా విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. నువ్వు విడిచిపెట్టకుండా ఎడబాయకుండా ప్రభ మమ్మల్ని ప్రేమిస్తూ తండ్రి సంరక్షిస్తూ నడిపిస్తున్న దేవా, ఎన్నోసార్లు నిన్ను విడిచిపెట్టాం కానీ నువ్వైతే విడిచిపెట్టలేదయ్యా తండ్రి నాయన. ఇంకా ప్రభ నాయన నువ్వు విడిచిపెట్టకముందే ఎన్నో దూర ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో వారాల నుంచి తండ్రి నాయన నిన్ను విడిచిపెట్టిన వారం అయితే ప్రభ నాయన దయతో మా అందరిని క్షమించి ప్రభ నాయన ఈ రోజు నుంచి నిన్ను విడిచిపెట్టకుండా నిన్ను ప్రేమించే ఒక విధానాన్ని తండ్రి మాలో కలుగజేయండి, శక్తిని ప్రసాదించండి ప్రభ నాయన. నీ హస్తాల్లో ఉండే కృపను అనుగ్రహించండి ప్రభ. ఆ కృప కేవలం నీ దగ్గర నువ్వు నువ్వు మాకు అనుగ్రహించాలి ప్రభ, వేరొకరి దగ్గర నుంచి రాదయ్యా తండ్రి యేసయ్య. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు ప్రభా. నువ్వు ప్రేమించి మాట్లాడిన మాటలను బట్టి వందనాలు చెల్లించుకుంటూ తండ్రి విడిచిపెట్టకుండా ప్రభా నాయన మా యొక్క కార్యాలు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ దేవుని మాట వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి దీవించి తండ్రి నాయన నీ ఆశీర్వాదాలు కుమ్మరించి తండ్రి వారిని ప్రభా నాయన సాక్షులుగా నిలబెట్టండి అయ్యా. నీ సహాయం కోరుకుంటూ నా ప్రభు ప్రియరక్షకుడు యేసు క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. Praise Lord.